అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడైతే ఇంక ఈరోజు మార్నింగే లేవడం జరిగింది, ఎందుకంటే డైలీ లేస్తాం కాబట్టి. ఇప్పుడే పూజ అంతా అయిపోయింది, పూజ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేయలేదు ఈరోజు, లేట్ అయింది. యాక్చువల్లీ టెన్ దాటింది, మా టెన్ దాటింది. యాక్చువల్గా మేము ఎయిట్ థర్టీకి దీవెన వాళ్ళని పిల్లల్ని స్కూల్లో దింపేసి నైన్ నైన్ ఫిఫ్టీన్ కల్లా టిఫిన్ చేస్తాము డైలీ. ఈరోజు లేట్ అయింది, ఎందుకంటే పూజ చేసామన్నమాట. ఈరోజు నేనే చేసిన పూజ, అందుకే లేట్ అయిందంటారా? అట్లేం లేదు. మా అమ్మ కూడా ఇప్పుడే స్నానం చేసి వచ్చేసింది. ఇంకా ఈరోజు టిఫిన్ ఏంటో మరి నాకు కూడా తెలియదు. మరి దీవెన్ బాబు అయితే ఏదో పూరి పూరి అన్నట్లు వినిపించింది నాకు. అదేనా పూరి చేసినావా పొద్దున్నే? ఎందుకు మా అంత
పూరి కావాలంట, అందులో టిఫిన్కి ఏం నానబెట్టలేను, ఆ గోధుమ పిండే ఉంది కొంచెం.
చేస్తావు? కొడుకు కోసం ఏమేం చేస్తావు?
కొడుకు రేపటి రోజు చేయాలి కదా మన కోసం.
చేస్తాడు, బాగా చేస్తాడు.
వాడు చేస్తాడు అని ఎక్స్పెక్ట్ చేసి మనం చెయ్యొద్దు. చాలాసార్లు అదే చెప్పిన
నువ్వే అన్నావు ఇప్పుడు, నువ్వు అన్నా నేను అనలే.
నేనేదో నార్మల్గా అన్నా,
అసలు నేను నార్మల్ కూడా అనలే నేను.
వాళ్ళు ఏదో చేస్తారని చెయ్యరు. వాళ్ళు వాళ్ళు కనమంటే కన్నావా మనం?
ఆ డైలాగ్ కొడతారా?
చెప్పు.
మరి నాకొద్దు, నాకు టమాటా చట్నీ కావాలి.
టమాటా చట్నీ ఫ్రిడ్జ్లో ఉంది, ఫ్రిడ్జ్లో ఉంది తీయకూడదు.
తీయలేదా? పూజలోకి టమాటా చట్నీ బాగుంటుంది. అబ్బా కూల్ ఉంది. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు హీట్ చేద్దామా టమాటా చట్నీని? అంటే మీ నీ ఉద్దేశం ఏంటి? కొడుకులు ఎవరు ఏం పెట్టరు, ఎవరేం చూడరు నువ్వు అంటున్నావా?
చూడరని కాదు, చూడొచ్చు చూడకపోవచ్చు. వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ టెన్షన్.
ఆశ పెట్టుకోవద్దంటావు. ఇక్కడ వచ్చేసి నెయ్యి కాస్తుంది, నెయ్యి చేస్తుంది. మీకడంతా బాగా స్మెల్ చూడండి, ఇది ఘోరంగా వస్తుంది స్మెల్ అయితే.
నెయ్యి చేయి నెయ్యి చేయి అంటుంది, అయిపోయింది.
కానీ మళ్ళీ వేసుకొని తినేటప్పుడు బాగుంటుంది టేస్ట్, కానీ స్మెల్ మాత్రం ఒక రకంగా వస్తుంది అనమాట. ఇంకా యాక్చువల్గా ఒకటి నాకు ఈ ఇంకా వీడియోస్ చేయొద్దు అనుకుంటున్నాను నిజంగా. వీడియోస్ ఇక ఆఫ్ చేద్దాము అని అనుకుంటున్నా. అంటే ఎందుకు అనుకోవచ్చు మీరు, నిజంగా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనం వీడియోస్ ఏదైనా ఇప్పుడు మా రెగ్యులర్ వీడియోస్ కానీ, లేదా వ్లాగ్స్ కానీ, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళిన వీడియోస్ కానీ, మన టూర్లు కానీ, లేకపోతే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ, అవన్నీ కూడా పెడుతున్నప్పుడు చూస్తారు కొంతమంది, చాలామంది చూస్తారు. కొంతమంది కామెంట్ చేస్తారంటే ఇవేనా ఇంకా అంటే ఇంకా ఏదైనా యూస్ఫుల్ వీడియో చేయొచ్చు కదా, లేకపోతే ఏదైనా చెప్పొచ్చు కదా, లేకపోతే ఏదైనా చేయొచ్చు కదా అంటారు. సర్లే అని చెప్పేసి మనం ఏదైనా ఎవరికైనా సంబంధించిన వీడియోనో, లేకపోతే ఏదైనా కొంతమందికి మన మనకు తెలిసి మనకు తెలిసిన వీడియో, మనకు తెలిసిన విషయం ఎవరికైనా చెప్పదామని చెప్పేసి వీడియో చేస్తాను, లేకపోతే ఎక్కడైనా జరిగిన అదే ఇష్యూని కానీ, లేకపోతే దాని గురించి మనం అంటే ఉంటున్నాం కదా మనం కూడా సొసైటీలో అని చెప్పేసి మనం కూడా రియాక్ట్ అవ్వడము, అవన్నీ కూడా వీడియోస్ చేస్తూ ఉంటాం. కాబట్టి చేసినప్పుడు అవి చూడరు జనాలు, నిజంగా అవి చూడరు, అవి వ్యూస్ వ్యూస్ ఉండవు. అవి మీరు ఎవరైనా తిట్టుకోను, లేకపోతే ఎవరైనా తిడితేనో, లేకపోతే ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడితేనో, లేకపోతే ఇంకా వేరే వేరే అంటే ఇట్లాంటి నెగిటివ్గా సంబంధించి ఇంకా ఆ వీడియోస్ చూడండి, ఆ వ్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. మీరు ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్లో చూసుకుంటే ఎక్కువ శాతం ఇవే ఉన్నాయి మీకు యూట్యూబ్లో వీడియోస్ కూడా.
కానీ అవి పర్మనెంట్ కాదు కదా,
నేను అనేది అదే అంటున్నా. ఇప్పుడు మనం మంచిగా మన మన దాంట్లో ఏం కాంట్రవర్సీ లేకుండా, లేకపోతే ఎవరిని తిట్టడం కానీ, లేకపోతే ఒకరిని అనడం కానీ నెగిటివ్గా మ్యాక్సిమం అసలు ఉండవు మన దాంట్లో. అయినా సరే అవి అవి చూడరు. వాళ్ళకి ఎంతసేపు మనం అంటే జనాలు ఎట్లా అంటే అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, పాజిటివ్ కంటే నెగిటివ్ వెంటనే స్ప్రెడ్ అవుతుంది అని చెప్తారు కదా.
ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్.
అంటే చెడు మంచి కంటే చెడు ఎమ్మటే వస్తుంది అని చెప్పి అంటే మళ్ళీ తిడుతూనే ఉంటారు, ఏ వీడు ఇట్లా, వాడు అట్లా, వాడు అసలు ఆమె ఇట్లా, ఈమె ఇట్లా అంటూనే ఉంటారు. కానీ ఇవే చూస్తారు వీడియోస్. నాకు ఎందుకంటే నేను ఈ మధ్య చూస్తా ఉన్నా, ఏ వీడియో చూసినా మనం మామూలుగా చేసే
ఎన్ని రోజులు ఉంటుంది? రెండు మూడు రోజులు ఉంటుంది, పోయిద్ది తర్వాత.
అదే మనం మామూలుగా చేసే వీడియోస్ కానీ రెగ్యులర్ వీడియోస్ చూసిన వాళ్ళకి అంటే మనమే కాదు, మామూలుగా చూస్తే వ్యూస్ ఏమో తక్కువ అనిపిస్తాయి. ఇట్లా మీరు కాంట్రవర్సీ ఉన్నవో, లేకపోతే నెగిటివ్గా ఉన్నవో, లేకపోతే ఎవరినైనా తిడితేనో, లేకపోతే వాటి వ్యూస్ చూడండి అసలు ఇక హైలో ఉంటాయి. మా అమ్మ ఏం చేస్తుంది, రొట్టె తింటుంది.
రొట్టె కాదు బన్ను.
ఎన్ని రోజులు తింటున్నాయి, అంత బాగున్నాయా,
నిన్ననే తెచ్చిన, మొన్న నైటేగా.
అంత టేస్ట్ ఉన్నాయా?
పూరి తినబుద్ధి కావట్లేదు, అట్లా పాలు తాగాలిగా, ఒట్టి తాగబుద్ధి కావట్లేదు. రెండు మూడు రోజుల నుంచి స్టార్ట్ చేసిన. ఎగ్స్ అయితే ఎప్పటి నుంచి తింటున్నా కానీ పాలు పోవట్లే లోపలికి.
ఇదనమాట నాకు అనిపించింది నిజంగా ఇలాంటి వీడియోస్ చేయాలా వద్దా, చేస్తే అసలు జనాలు రీచ్ కూడా ఉండదు. మనం మంచిగా ఏదైనా చెప్పినా కానీ, లేకపోతే మంచి విషయం చెప్తే ఎప్పుడూ ఉండదు. చూడండి మీరు మామూలుగా అంటారు కదా, మీరు చెప్పొచ్చు కదా, చెయ్యొచ్చు కదా, రియాక్ట్ అవ్వచ్చు కదా, దాని గురించి వీడియో చేయొచ్చు కదా, దాని గురించి మాట్లాడొచ్చు కదా అంటారు. మాట్లాడినప్పుడు చూడరు. ఇంకా దీనికి ఎంత ఏదైనా హెల్త్కి సంబంధించో, లేకపోతే ఏదైనా టిప్స్కి సంబంధించో, లేకపోతే రెమెడీస్ కానీ అవి కానీ అడుగుతూ ఉంటారు. అడుగుతారు, అడిగినప్పుడు చేసినప్పుడు మళ్ళీ అవి చూడరు.
ఇదే అసలు యూట్యూబ్లో ఇప్పుడు ఈ మధ్య ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ చాలా చేంజ్ అవుతూ ఉంది, అప్డేట్స్ అవుతూ ఉన్నాయి, డైలీ ఒక అప్డే అప్డేట్ అవుతూ ఉంది. ఇప్పుడు మా వెజ్ ఛానల్ కూడా, వెజ్ ఛానల్లో మాకు ఆటోమేటిక్ డబ్బుడు అని అంటే మన కింద ఆటో డబ్బుడు అని వస్తుంది, ఇంగ్లీష్లో టైటిల్ చేంజ్ అవుతుంది.
టైటిల్ ఆటోమేటిక్.
మేము తెలుగులో పెట్టినా కానీ ఆటోమేటిక్గా ఇంగ్లీష్లో తీసుకుంటుంది. మేమంటే ఏం చేంజ్ చేద్దామని చేసి వెళ్తే చేంజ్ అవ్వట్లే, ఆటోమేటిక్గా ఇంగ్లీష్లోనే ఉంటుంది. అందరూ అనుకుంటున్నారు మేము ఇంగ్లీష్లో పెడుతున్నాం టైటిల్, మాకు ఎలా అర్థమవుతుంది, లేకపోతే అలా అవ్వదు, ఇలా రీచ్ అవ్వదు అనుకుంటున్నారు.
చాలా మంది ఛానల్స్ అట్లనే వచ్చినాయి.
మేమేం పెట్టట్లేదు, ఇంగ్లీష్లో ఆటోమేటిక్గా తీసుకుంటుంది.
మీరు కూడా చూసాడు చాలా ఛానల్స్ రెగ్యులర్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా
దానికి మేము అంటే మాయే కాదు, మేము చూసినాము కొన్ని కొన్ని వీడియో యూట్యూబ్ ఛానల్స్.
వ్యూవర్స్ కూడా వాళ్ళు నచ్చిన ఛానల్స్.
ఏంటమ్మా గట్టి చెప్పు, నీ వాయిస్ వినపడదు.
ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకెవరి వీడియో అయినా చూస్తారు కదా, వేరే వాళ్ళే ఫాలో అవుతారు కదా డైలీ, వాళ్ళే కూడా ఏంటి చేంజ్ అయింది అని అనుకుంటారు, వాళ్ళే పెట్టారేమో అనుకుంటారు పాపం.
తెలుస్తాయి వాళ్ళకి, అదే అంటున్నా. మేమేం పెట్టలేదండి ఇంగ్లీష్, అసలు మేము పెట్టాం ఇంగ్లీష్లో, ఎందుకంటే మనం తెలుగు సంబంధించినాం కాబట్టి మ్యాక్సిమం తెలుగులోనే ఉంటాయి టైటిల్స్ కూడా, మన టైటిల్స్ అన్నీ కూడా తమ్నేల్స్ కూడా అదనమాట విషయం. ఇక ఇది చెప్పాలనుకున్నాను. నిజంగా నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది ఇంక అట్లా, ఎందుకు పాజిటివ్ చేస్తే తీసుకోరు కానీ నెగిటివ్ మాత్రం తొందరగా తీసుకుంటారు. అలా అని చెప్పి మనం నెగిటివ్ చేయలేము, మనం చేయం కూడా. ఎన్ని వస్తాయి అన్ని, ఎంత చూస్తే అంత మనం పాజిటివ్గానే చూస్తాము. ఎందుకంటే మీరు చూడండి, అంటే ఎక్కువ రోజులు ఉండవు అవి, అప్పటికప్పుడు ఒక రెండు రోజులు మూడు రోజులు వెళ్తుందేమో, తర్వాత మళ్ళీ దానికోసం మళ్ళీ మనం మళ్ళీ ఎత్తుక్కోవాలి, ఎవరి గురించి మాట్లాడదాం, వాళ్ళ గురించి మాట్లాడదామా, ఎవరిని తిడదాము.
దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది.
ఈ మధ్య నిజంగా అండి యూట్యూబ్లో చూస్తే ఒకప్పుడు మనకి అంటే లాస్ట్ కొన్ని ఇయర్స్ బ్యాక్ టిక్ టాక్ ఉండేది. ఆ టిక్ టాక్లో అసలుకి ఏందేందో ఎట్లా పడితే తిట్టుకోవడము, ఎవరిని పడితే వాళ్ళు తిట్టుకోవడము,
ఫ్యామిలీ పర్సనల్ ప్రాబ్లమ్స్.
అసలుకి ఏందిరా బాబు ఇది ఏది. జస్ట్ ఆ టిక్ టాక్ అనేది ఏంటి, సోషల్ మీడియా అనేది ఏంటంటే అది టాలెంట్నో లేకపోతే వాళ్ళ టైం పాస్కో లేకపోతే రీల్స్ చేసుకోవడం అవి చేసుకునేటోళ్ళు తిట్టుకోవడం మొదలు పెట్టారు. పిచ్చి పిచ్చి తిట్టుడు, పిచ్చి పిచ్చి తిట్టుకోవడం, తర్వాత లాస్ట్కి అది వెళ్ళిపోయింది అనుకోండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా స్టార్ట్ చేశారు కొన్ని రోజుల ముందు, ఇప్పుడు యూట్యూబ్లో కూడా స్టార్ట్ చేశారు. ఏంది ఇట్లా చేస్తున్నారు అనిపిస్తుంది నిజంగా. అదే పెట్టుకున్నారు, మీరు ఛానల్స్ పెట్టుకున్నారు, మీకు చేసుకోవాలనుకుంటే కొంచెం ఏదైనా లాగ్స్ చేసుకోండి, లేకపోతే ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పాలనుకుంటే చెప్పండి, తెలియజేయండి.
తినండి టిఫిన్, పూరీలు ఎప్పుడో చేసిన పొద్దున.
కానీ వాళ్ళ గురించి తిట్టడం, వీళ్ళ గురించి తిట్టడం, వీళ్ళ గురించి మాట్లాడడం, వాళ్ళ గురించి మాట్లాడడం వద్దు, ఓకేనా? నువ్వు కూడా మాట్లాడకుమా నా గురించి.
నేను అస్సలు నాకు చచ్చేంది భయం, నేను ఎవరి జోలికి పోను, నా జోలికి ఎవరు రావద్దు.
సేఫ్. ఇంకోటి
అదే మంచిది కదా, ఒకళ్ళని అనిపించుకోవడం ఎందుకు, సైలెంట్ గా మన పని ఏదో మనం చేసుకుంటూ పోతా ఉండాలి.
ఇంకోటి ఇప్పుడు బిగ్ బాస్ మళ్ళీ స్టార్ట్ అవుతుందంట. దానికి వాళ్ళు ఒక వెబ్సైట్ కూడా ఇచ్చారు. దాంట్లో మీరు వెళ్ళాలనుకుంటే ఒక వీడియో తీసి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారని వీడియో పెడితే ఆ మెయిల్ ఐడికి పంపిస్తే వాళ్ళు చెక్ చేస్తారంట. కామన్ పీపుల్ని కూడా తీసుకుంటా అని చెప్పేసి వస్తుంది. కానీ చాలామంది నమ్మట్లేదు.
ఓకే, ఎందుకంటే మీరు అట్లే అంటారు, మీరు అట్లనే చెప్తారు, కానీ లాస్ట్కి ఎవరు తీసుకోరు. ఈ మనకి చూస్తూనే ఉన్నాం కదా చాలా రోజుల నుంచి, చాలా సీజన్ నుంచి. కానీ నేను కూడా ట్రై చేస్తా. ఓకే, కానీ మా అవ్వ నన్ను పంపించదు, వద్దంటది, అసలు ఆఫ్ చేస్తుంది ఇక్కడే, అసలు స్టార్టింగ్లోనే నన్ను తుంపేస్తారు. కనీసం అప్లోడ్ కూడా చేయనియరు వీడియో. నేను ఈరోజు వీడియో చేసి అప్లోడ్ చేస్తా ఉన్నా, ఓకేనా? వద్దా? నన్ను తొక్కేస్తున్నారు సార్, ఇంట్లోనే తొక్కేస్తాను నన్ను, బయట ఎక్కడో కాదు, ఇంట్లో నుంచే తొక్కుతాడు. ఎందుకు చెప్పు మా?
వద్దు, నాకు నచ్చదు.
నీకు కాదు, నేను కాదు పోయేది నేను.
మీరు పోవడమే నాకు నచ్చదు.
సార్ నువ్వు పోదా మరి?
ఆహా, నేను కూడా పోను, నాకు నచ్చదు.
నాకు ఇష్టమే నువ్వు పోవడం. ఇదనమాట. ఓకే, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ట్రై చేయండి. మీరు స్టా జియో జియో స్టారా ఏదో ఉంది కదా, W W dot Jio star dot com అనుకుంటా. మీరు వీడియో తీసి అప్లోడ్ చేసండి. మీరు కూడా బిగ్ బాస్కి వెళ్ళండి. Okay, thank you, thank you so much. Bye bye Uma.
Bye. నిద్ర వస్తుంది. పొద్దున్న లేస్తున్నాగా ఫ్రెష్ అయ్యి పని అయిపోయి టిఫిన్ చేయగానే నిద్ర వస్తుంది. కానీ ఇప్పుడు పని ఉంది, ఇంకా పని ఉంది.
ఓకే.